మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
బాలీవుడ్ మూవీస్నే మించేలా ఓటీటీని శాసించిన వెబ్ సిరీస్ మిర్జాపూర్. ఈ సిరీస్లో 2 సీజన్లు దుమ్ముదులిపై ఇప్పుడు మూడో సీజన్ మార్చి చివరి వారం రాబోతుందనగానే సోషల్ మీడియా ఊగిపోతోంది. ప్రశాంత్ వర్మ మేకింగ్లో తేజ సజ్జ చేసిన హనుమాన్ పాన్ ఇండియా మార్కెట్ని కుదిపేస్తోంది. కేవలం హిందీలోనే 19 కోట్ల వసూళ్లు రాబట్టిన ఈ సినిమా వరల్డ్ వైడ్గా అన్ని భాషల్లో 100 కోట్లు రాబట్టేసింది. ఇక రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో గౌతమ్ తిన్ననూరి ప్లాన్ చేసిన మూవీ VD12 ఆగిపోయిందట. ఈ ప్రాజెక్టు ఆగినట్టు వస్తున్న వార్తల్ని విజయ్ PR team కొట్టిపారేసింది. అయినా ఇది ఆగిపోయినట్టు గుసగుసలు గోల పెరిగింది. పవర్ స్టార్తో సుజిత్ తీస్తున్న మూవీ ఓజీ పొలిటికల్గా బిజీ అయిన పవన్ ఈ మూవీ షూటింగ్తో ఏప్రిల్ ఎండ్ నుంచి బిజీ కానున్నాడు. అయితే ఈ సినిమా కోసం తను పాట పాడుతున్నాడని ప్రచారం జరుగుతోంది. Tollywood king Nagarjuna movie నా సామిరంగా నిదానంగా బాక్సాఫీసులో సందడి చేస్తోంది. 3 రోజుల్లో 12 కోట్ల 46 లక్షల షేర్ని రాబట్టింది. వరల్డ్ వైడ్గా 24 కోట్ల షేర్ని రాబట్టినట్టు తెలుస్తోంది. Rebel star Prabhas next movie మొదలు కానుంది. కల్కి 2898 AD movie మార్చ్లోగా, మారుతి రాజాసాబ్ ఆగస్టులోగా పూర్తవుతుంది. ఆ తర్వాత ముందు హను రాఘవపూడి సినిమానే సెట్స్ పైకి వెళ్తుందట. తర్వాత స్పిరిట్తో ప్రభాస్ బిజీ అవుతాడట. గుంటూరు కారం మూవీ టాక్ షాక్ ఇవ్వడంతో మాటల మాంత్రికుడి మంత్రదండం విరిగిందంటున్నారు. తను ముందు బన్నీతో మూవీ ప్లాన్ చేస్తే కుదరలేదు. నాని వెంకీతో మల్టీ స్టారర్ అనుకుంటే వాళ్ల డేట్స్ అందుబాటులో లేవంటున్నారు. దీంతో రామ్తో తను మూవీ ప్లాన్ చేస్తున్నాడని ప్రచారం జరుగుతోంది.